చిన్నప్పుడు లంచ్ బాక్స్లోకి కూరలు వండే టైం లేనప్పుడు మా అమ్మ అన్నంతో చిటికలో చేసి నువ్వుల సజ్జన్నం చాలా బాగుంటుంది. సింపుల్ రెసిపీ కోసం బాండీలో కొద్దిగా ఆయిల్ వేసి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి తాలింపు గింజలన్నీ వేగిన తర్వాత ఇష్టముంటే పల్లీలు కానీ జీడిపప్పు కానీ వేసి వేయించుకోవాలి. తాలింపు వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తురుముకున్న క్యారెట్ తురుము వేసి కరివేపాకు వేయించుకున్నాక ముందుగా ఉడికించుకున్న అన్నం వేసి 3-4 స్పూన్ల నువ్వుల కారం పొడి, సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఈ నువ్వుల కారం పొడి రెసిపీ కావాలి అంటే కింద నువ్వుల పొడి వీడియో లింకు ఉంటుంది, చూడండి. లాస్ట్లో నిమ్మరసం పిండి కొద్దిగా కొత్తిమీర చల్లుకొని తింటే రుచి అమోఘంగా ఉంటుంది. ఈ శీతాకాలంలో నువ్వులని పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తరచుగా తింటూ ఉంటే ఎముకల్లో కాల్షియం పెరిగి చాలా బలంగా ఉంటాము. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కూడా అప్పుడప్పుడు ఇలా ఇన్స్టెంట్గా నువ్వుల పొడితో సజ్జన చేసుకుని తినచ్చు. రెసిపీ నచ్చితే లైక్ చేయండి.